జై శ్రీరామ్. పొడవద్దు పొడవద్దు అని చెప్తూనే పొడిచి చూపించడం అంటే ఇదే అన్నమాట. మీరు ఒకళ్ళని ఎందుకు విమర్శిస్తున్నారు అని చెప్పేసి అడిగే ముందు మీరు నన్నెందుకు విమర్శిస్తున్నారు అని తిరిగి ప్రశ్న మీకు మీకే వేసుకుంటే తెలుస్తుంది ఎవరేంటి, ఎవరు కామ్గా ఉండాలి, ఎవరు మాట్లాడాలి అని చెప్పేసి. నన్ను మాట్లాడొద్దనే హక్కు మరి మీకు కూడా లేదు కదా, అవునా కాదా? రోజు చూస్తున్నాను ఒక్కటే కామెంట్స్, ఇసుగుపుడుతుంది నాకైతే. మీరు చెప్పండి, నిజంగా కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయడం బెటర్ అంటారా? నాకైతే ఒక్కోసారి కామెంట్స్ కొన్ని చూస్తుంటే చిరాకు వచ్చి అసలు నేను వాటిని బ్లాక్ చేసి పక్కన పడేస్తున్నాను. ఇంకా ఎందుకని ఎంతకని ఆర్గ్యూ చేస్తాను చెప్పండి. మనకు కూడా ఒక టైంలో విసుగనేది వస్తుంది కదా. నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, అలాంటి వాళ్ళని బ్లాక్ చేస్తూ పోవడం బెటరా, లేకపోతే అసలు కామెంట్ సెక్షన్ ఆపేయడం బెటరా? ఈ నన్ను ఇంతలా క్వశ్చన్ చేసే వాళ్ళందరినీ నేను అడుగుతున్నాను, మీరెందుకండి అవతలున్న యూట్యూబర్స్ని క్వశ్చన్ చేయరు? మీరెందుకండి అవతలున్న వాళ్ళని మాట్లాడరు? అరే ఒక ముత్తైదుకి తాంబూలం ఇచ్చేది వీడియోల్లోకి రావాలా, ఒక పండు పెట్టేది వీడియోల్లోకి రావాలా, ఒక చిన్న జాకెట్ గుడ్డ పెట్టినా వీడియోల్లోకి రావాలా, ఆఖరికి ఎవరికన్నా ముత్తైదులకు బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేది కూడా వీడియోల్లో తీసుకొని రావాలా? తెలీదా అండి? అందరూ శ్రావణ మాసం అంటే అమ్మవారి పూజ చేసుకుంటే 5గురినో లేకపోతే 9 మందినో 11 మందినో ముత్తైదువులను పిలిచి వాయనం ఇవ్వడం అనేది ఎక్కడా జరగని ఒక వింతన. అవి తీసుకొచ్చి వీడియోల్లో పెట్టడానికి, అవి తీసుకొచ్చి ఏదో పెద్ద నేను పొడిచాను నేను చేశానని చెప్పడానికి నాకు అర్థం కాదండి. ఎవరైనా తామర పూలు, అదే కమలాలు అని అంటారు కదా, కమలం పువ్వులు, సో వాటిని మ్యాక్సిమం దేవతలకి దేవుళ్ళకి ఉపయోగిస్తాం. కానీ తలలో ఎవరైనా పెట్టుకుంటారా? మీరు చూసారా? తలలో ఎవరైనా పెట్టుకుంటారా? అసలు అవి పెట్టుకోవడానికి వస్తుందా? అవి దేవుళ్ళకి సంబంధించి అర్పించడానికి మాత్రమే అవి పనికొస్తాయి. మనము దేవుళ్ళం కాలేమండి, అర్థమైందా? సో మనకంత ఇది కూడా లేదు, మనకంత కెపాసిటీ లేదు. మనం అసలు వాళ్ళలో ఆవగించంత కూడా మనం వెళ్ళలేము, వెంట్రుకంత సందు కూడా మనకు రాదు, అర్థమైందా? మనం వాళ్ళతో ఎటువంటి పరిస్థితుల్లో సమానం సంగతి దేవుడెరుగు, వాళ్ళ అరికాలు బొటనేలు గోరు వరకు కూడా మనం ఉండలేమన్నమాట. అలాంటి మనకి వాళ్ళకి తేడా లేదా అండి? అక్కడ వాళ్ళకి సమర్పించిన కమలం పువ్వు అనేది తీసి మన తలలో పెట్టుకుంటే మనము వాళ్ళ ఏకమైపోతామా? అసలు ఎలా పెట్టుకుంటారో నాకు అర్థం కాదు. కొంతమంది అయితే అసలు శ్రావణ మాసం వచ్చిందంటే కొంతమంది నిజంగా అండి యూట్యూబర్లు నేను చూస్తున్నాను, నేను చూసే నాకు సంబంధించి ఈ సర్కిల్లోనే ఒక 10 మంది చెత్త చెదారం అంతా పూజల్లోకి తీసుకొచ్చి మేమేదో చేశాము మీరు కూడా చెయ్యండి అని ఇంకో 100 మందిని ప్రోత్సహిస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి బుద్ధి లేక ప్రోత్సహిస్తారో మరి వీళ్ళకి బుద్ధి లేక వాళ్ళని తగులుకొని వాళ్ళని ఫాలో అవుతారో నాకైతే అర్థం కాదు నిజంగా. ఎవరన్నా పెట్టుకుంటారా అండి? ఇంకేం ఫ్లవర్లు లేవా లోకం మొత్తం మీద?
అవి మాత్రమే వచ్చాయా? ఏందోనండి బాబు, మనుషులకి చెప్పి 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 నాకు నీరసం వచ్చేటట్టుంది నిజంగా. అసలు ఎంతకని మొత్తుకుంటాను చెప్పండి. అసలు ఇంకా ఏ మాట్లాడి కూడా వేస్ట్లేండి, నాకు అసలు చిరాకు వచ్చేసింది. ఇవన్నీ చెప్తుంటేనే నాకు నిజంగా చాలా చిరాకు వస్తుందన్నమాట. నేను చూసే కొంతమంది ఇలా తగలడి నా ఛానళ్ళకే వస్తారా, అందరికీ ఎలా పోతారో అర్థం కాదండి. ఇంకా అది చూడాల్సింది లచ్చక్క వాళ్ళైతే మరీ ఎంత దరిద్రంగా ఉన్నారంటే, షార్ట్స్లో వాళ్ళకి ఏమైనా పిచ్చి పుట్టిందా అండి నిజంగా? ఆ స్తంభాళము ఆ గిన్నెలు తీసుకొని తల మీద టపీ టపీమని సౌండ్ వచ్చేలా కొడుతుంటే అదేదో ట్రెండు, మేము ట్రెండు సృష్టించాము, మేము ఫాలో కాము, మేము మొదలు పెడతాము అన్నంత రేంజ్లో వాళ్ళు ఏదో చేస్తున్నారు. కానీ ఒక్కసారి బుర్ర పగిలితే అప్పుడు ఇంజెక్షన్స్, మెడిసిన్స్, కుట్లు ఇవన్నీ పోతే తెలుస్తుంది నొప్పి. మంచిగున్న ఆరోగ్యాలను కూడా పాడు చేసుకునే దిక్కుమాలిన వాళ్ళు వచ్చారండి బాబు యూట్యూబ్లో. ఏంది దరిద్రమో నాకు అర్థం కాదు. చూస్తుంటే మరి ఇలాంటి నికృష్టాలన్నీ నాకే ఎందుకు తగులుతాయి? నేనేం ఎంటబడి మరీ చూడను కదా, అసలు నేను వాళ్ళని చూడనే చూడను, ఫాలోనే గాను. పోయి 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 వచ్చి నాకే తగులుతాయి, నా కళ్ళకే తగులుతాయి, నాకేమో ఇరిటేషన్ వస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తే. ఇలా జనాల్ని ఎంటర్టైన్మెంట్ పేరుతో పీక్కొని తినే వాళ్ళని చూస్తే ఇంకా ఇసుగు పుడుతుంది. ఇంకా వీళ్ళనే కాదండి, చాలామంది యూట్యూబర్సే ఉన్నారు. ఏంటంటే శ్రావణ మాసం రాగానే షాపింగ్లు, మీరు ఇది కొనండి, అది కొనండి, అది చెయ్యండి, ఇది చెయ్యండి, అది తినండి, ఇది తినండి. ఏమండి నిజంగా అడుగుతున్నాను, రెండవ శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి పెట్టుకునేటప్పుడు మనం ఎలాగ పెడతాము, భోజనము ఎలా పెడతాము? నిండుగా పెడతాము. నైవేద్యం అంటే ఓన్లీ చక్కెర పొంగలినో స్వీటో చేసి పెట్టేసి ఇదే నాకు చాలు అని ఎవరు అనుకోరండి. నిండు వంట పెడతారు అమ్మవారికి. మొత్తం నైవేద్యాలన్నీ చేసి వంట కూడా చేసి అది ఆ వంట అనేది అమ్మవారికి సమర్పించి వీలైన వాళ్ళు ఇంకా చీర, రవిక గుడ్డ, తర్వాత టవలు ఇవన్నీ కూడా అమ్మవారికి మొత్తం తాంబూలంతో సహా పెట్టి ఆ రోజు దండం పెట్టుకొని ఒక పూట ఉపవాసం ఉండి మళ్ళీ సాయంత్రం పూట మధ్యాహ్నం పూట ఉపవాసం ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళు ఉపవాసం ఒక్క పొద్దు ఉండి తర్వాత చూసుకొని భోజనం చేసుకొని ఇక ఆ తెల్లారి మళ్ళీ అవి తీసి కుట్టించుకొని కట్టుకుంటారు. అసలు ఆ అమ్మవారికి పెట్టిన అంట అయితే ఇంట్లో పెద్దవాళ్ళకి పెడతారనమాట. ఇప్పుడు పెద్దవారంటే అత్తయ్య మామయ్య గారు వాళ్ళు ఉన్నారనుకోండి, ఫస్ట్ మామయ్య గారికి పెడతారు, తర్వాత మన హస్బెండ్స్ ఉంటారు కదా వాళ్ళకి పెడతారు. అలాగే ఇంటి పెద్దకనే వాళ్ళకి అవి తినమని చెప్తుంటారు. లేదా అసలు కొన్ని ఇళ్ళల్లో అయితే అలా ఇంటి పెద్దలకి ఇస్తుంటారు, ఇంకొన్ని ఇళ్ళల్లో అయితే లేడీసే తింటారు. ఎందుకంటే అమ్మవారికి పెట్టిన నైవేద్యం కాబట్టి. ఇప్పుడు అత్తున్నారనుకోండి అత్తకిస్తారు, లేకపోతే మనం తింటాము, అలా అనమాట. మనం ఆడవాళ్ళం తినేస్తామన్నమాట. అలా ఉంటుందండి. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క వెరైటీ ఉంటుంది, నేను ఉండట్లేదని చెప్పట్లేదు. కానీ అమ్మవారికి పెట్టే నైవేద్యం మాత్రం ఎవరు చేసినా ఇలానే నిండుగా కుండలాగా పెట్టేస్తారనమాట, నిండుగా పెట్టేస్తారు. అలాంటిది ఏదో ఒక చిన్న గిన్నెలో పెట్టి నాకు కిరణాలు పడ్డాయి, సూర్యకిరణాలు పడ్డాయి, నేను కిటికీలు అందుకు చేయించుకున్నాను, బొమ్మలు ఎందుకు తెచ్చుకున్నాను, పూలు ఎందుకు తెప్పించాను. అరే పూలు ఇచ్చేటప్పుడు అంత పిచ్చేందండి. బుట్ట బుట్ట పూలు పెట్టుకోకపోతే ఓ 10 పూలు ఓ 10 పూలు అందరికీ ఇవ్వచ్చు కదా. ఇచ్చేటప్పుడు చెయ్యరా, అదే ఒక పువ్వు రెండు పూలు ఒక పువ్వు ఒక పువ్వు ఇలా ఇచ్చుకుంటూ పోతారు. అది కూడా ఎంతమందికి తిప్పి తిప్పి కొడితే మన కళ్ళ ముందు కనిపించే ఒక ఇద్దరు ముగ్గురికి ఇస్తారు అంతే.
ఏ నిండు పూల బుట్ట ఉంచుకొని ఏం సాధిస్తారండి దేవుడికి పెట్టేయి? మళ్ళీ డైలాగులు ఒకటి, ఆ ఇచ్చే ఒక్క పువ్వుకే 10 మంది పెట్టుకుంటే దేవుడికి పెట్టుకుంటే పుణ్యం మనకు కూడా వస్తుంది కదా అనే డైలాగులు. మళ్ళా డైలాగులు ఎందుకు ఇస్తారు? ఇచ్చేదేమో ఆవగించంత, కోరుకునేదేమో కుంభాళం అంత. ఆవగించంత దానం చేసి నేను కోట్ల కొద్ది సంపాదించుకోవాలి, కోట్ల కొద్ది పుణ్యం రావాలంటే ఎందుకు వచ్చింది? నీ దగ్గర అన్నుంచుకొని నువ్వు పాడైపోయిన తర్వాత పడేసే బదులు చుట్టూ ఉండే నాలుగిళ్ళకి మంచిగా శుక్రవారం రోజు నాలుగు నాలుగు పువ్వులు ఇస్తే వాళ్ళు కూడా చక్కగా దేవుళ్ళకి పెట్టుకుంటారు, అమ్మవారికి పెట్టుకుంటారు, నిండుగా కనిపిస్తుంది అమ్మవారి విగ్రహం దగ్గర కూడా. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు చెప్పండి. చాలామందికి దొరక్క కూడా పెట్టరు అసలు. శ్రావణ మాసం వచ్చిందంటే పూలు కొన్ని చోట్ల దొరకవు తెలుసా. దొరికినా కానీ ఎంత రేటు, ఎంత డిమాండ్ ఉంటుందో తెలుసా. అసలు వందల్లో ఉంటాయి పూలు. ఏదన్నా ఒక 4 మూరలు తీసుకున్నామంటే వాడు 100 రూపాయలు అంటాడు. అంత దారుణంగా 100 రూపాయలు కూడా కాదు, ఇంకా 3 మూరలే వస్తాయి 100 రూపాయలకు కూడా, అంత దారుణంగా పెరిగిపోతాయి. అలా పూలు కొనలేక అమ్మవారికి పెట్టలేక చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది కదా. ఒకటి ఇచ్చేసి మిగతా అన్నీ ఉంచుకొని ఏం సాధిస్తారమ్మా? దేవుడికే కదా, మీరు పెట్టినా దేవుడికే వెళ్తాయి, వేరే వాళ్ళు పెట్టినా దేవుడికే వెళ్తాయి. దేవుడే కదా ఏ ఇంట్లో ఉన్నా తీసుకుంటాడు. మరి అలాంటప్పుడు నాలుగు పూలు కాదు 40 పూలు ఇచ్చినా తప్పులేదు, ఆడికి కూడా దేవుడి దగ్గరికే పోతాయి. అబ్బాయి కాదు, మనమందరం కళకళలాడాలా, మన వీడియోల్లో నిండాలా. మనం వీడియోల కోసమే కదా పూజ చేసుకునేది, వేరే వాటి కోసం కాదు కదా. అయినా పూజ చేసే విధానం అంతా అక్కడ పక్కన స్పీకర్లలో పెట్టుకొని మనం చేసుకుండు ఏంది కర్మ అంటారు మనకి. అది చూస్తే ఏమన్నా ఉపయోగం ఉందా? దమ్మిడి ఆదా ఉందా? ఎవరికన్నా చెప్పాలన్నా చూడాలన్నా దమ్మిడి ఆదా ఉంటుందా అండి? పక్కన అది పెట్టుకొని స్పీకర్ పెట్టుకొని పూజ చేసుకోండి. ఇదేం పూజ, ఇదేం పూజా విధానం? నాకైతే అర్థం కావట్లేదు అసలు ఈ పూజా విధానం ఎట్లా <laughs> పూజ అవుతుందో మరి. అంటే వాళ్ళ వరకు చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ అది వీడియోల్లోకి అవసరమా? అంటే నలుగురికి పంతుళ్ళ నోళ్ళు కొట్టేయండి, మీరు పంతుళ్ళని పిలుచుకోకండి, టీవీల్లో పెట్టుకోండి, ఫోన్లలో పెట్టుకోండి, మీరు ఇలా పూజ చేసుకోండి, ఎందుకంటే అయ్యగారులకు ఇచ్చే తాంబూలం మీకు మిగులుద్ది, మీరే హ్యాపీగా మీకు మీరే పంతుళ్ళు, మీకు మీరే మంత్రాలు, మీకు మీరే అన్ని పూజా విధానాలు, పూజా నియమాలు అన్నీ మీకు మీరే చూసుకోండి అని ఎంతమందికి అడ్వైజ్ ఇచ్చినట్టు, ఎంతమంది అనవసరంగా వాళ్ళు తప్పుడేస్తారు, బురదలో తప్పుడు కాలేసేస్తారు చెప్పండి కొంచెమన్నా. ఇలా అందరినీ రాంగ్ గైడెన్స్లో పెడితే మాత్రం వాళ్ళు ఓ అబ్బాయి ఎక్కడ లేని ఇది వాళ్ళకి డిమాండ్, ఏమా డిమాండ్ ఇప్పుడు జనాల్లో. ఆమెను ఏమన్నా అంటే ఒక్కళ్ళు అబ్బా ఎక్కడ లేని కోపాలు వచ్చేస్తాయి జనాలకి, నా మీద పడిపోతారు. ఛీ. ఇంక ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే నాకు నిజంగా చూస్తే చిరాకు వచ్చింది. సగం సేపు మంత్రాలు పెట్టి పూజ చేయడం ఏంది? అందరూ అట్లా ఫాలో కమ్మనమని అదొక అడ్వైజా, లేకపోతే వీడియోలో ఏ కంటెంట్ లేక ఇలాంటి కంటెంట్ తీసుకొచ్చి పెట్టుడా? ఎవరిళ్ళల్లో అమ్మవార్లకు పూలు పెట్టరా, ఎవరు కొబ్బరికాయలు కొట్టరా, ఎవరు నైవేద్యం సమర్పించుకోరా, ఎవరు హారతి ఇవ్వరా, ఎవరు అగరబత్తులు తిప్పరా?
ఏం మనుషులో ఏమోనండి బాబు, ఏదో కొత్తగా ప్రపంచంలో ఎక్కడ లేనిది నేనే చేస్తున్నా అన్నంత బిల్డప్ ఇస్తారు కొంతమంది జనాలు అయితే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటే, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.